ఈ బాల్ని అయితే ఒక స్టెప్ తీసి అందులో పడేయాలి. సెంటర్ దాని అయితే థౌజండ్ రూపీస్, అటు ఇటు అయితే ఫైవ్ Hundred rupees.
ఆ, సరే సరే. ఉమ్.
వేరే బిట్టు వేయి. ఆ, పడలేదు, పక్క జరిగిగా.
ఆ, పడలేదు.
కరెక్ట్ సెంటర్లో పడేస్తే మనకు థౌజండ్ రూపీస్.
పడదు.
అరే ఫైవ్ హండ్రెడ్ మిస్ అయిందిరా. ఏయ్. లేదు లేదు లేదు, ఏయ్ ఏ తొందరగా ఏయ్.
ఆ, లేదు. గిట్టికి వచ్చారు.
లేదు వచ్చేయి.
పడలేదు. నువ్వే.
ఏయ్. ఒకటి కూడా పడలేదు ఇప్పటి వరకు.
ఓ, పడలేదు.
ఏయ్. పడలే.
పడలే.
ఇప్పుడు నేను
పడదు.
అరే సైడ్కి మిస్ అయింది అది. షిట్.
పడదు.
పడలేదు. ఎయ్ ఎయ్.
పడదు.
ఒర్రే థౌజండ్ రూపీస్ మిస్ అయిందిరా, జస్ట్ మిస్. లేదు లేదు లేదు.
పడలేదు.
ఓకే రా బిట్టు. మిస్ అయింది. అరే అది థౌజండ్ నాకే రా బిట్టు.
కాదు మామ.
అర్రే జస్ట్ మిస్ రా చిన్న.
పడదు.
అర్రే ఓ అరే ఫైవ్ హండ్రెడ్ ట్రై చేయట్లేదేంట్రా? ఫైవ్ హండ్రెడ్ చిన్న అమౌంట్ కాదు, ట్రై చేయండి. మిస్ అయింది. ఏయ్ లేదు లేదు లేదు, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఏరా ఈసారి ఫైవ్ హండ్రెడ్ అయినా తీసుకుంటా. ఈసారి ఫైవ్ హండ్రెడ్ అయినా వస్తుందిరా.
మామ, నీకు పడదు.
అర్రే జస్ట్ మిస్ రా చిన్న. లేదు లేదు. ఏ అర్రే మిస్ అయింది థౌజండ్ రూపీస్.
అమ్మ, జస్ట్ మిస్.
ఓ థౌజండ్ పోయింది, తీసుకో.
తీసుకోపో.
అర్రే అమ్మా ఇక ఫైవ్ హండ్రెడ్ మిగిలింది డాడీ. Thousand congratulations. అమ్మా ఏరా బిట్టు, రే ఫైవ్ హండ్రెడ్ అయినా రావాలిరా, థౌజండ్ పోయిందిరా బిట్టు, ఏరా.
దాదు దాదు దా.
ఇప్పుడు ఎందుకు పడేస్తాను రా థౌజండ్ది? ఆగు ఆగు. అర్రే జస్ట్ మిస్.
పడదు.
లేదు లేదు లేదు. ఏయ్
పడలేదు.
లేదు నువ్వే ఎవరు? ఏయ్ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవు కదా.
ఏయ్, తీసుకుంటాడు ఇక.
మళ్ళా ఫైవ్ హండ్రెడ్ పోయింది. రీ లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రా. అమ్మా మొత్తం నాన్నకే పోయింది. ఏరా అమ్మా నీకైతే రాలే పోరా, నాకైనా వస్తుంది.
నీకు రాదు. రాదు రాదు.
ఓ ఆగు ఆగు. అరే ఏరా బిట్టు ఫైవ్ హండ్రెడ్ అయినా. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ వీడే తీసుకున్నాడు. అమ్మా ఒక్క రూపాయి రాలే మనకు.
నాకైనా ఫైవ్ హండ్రెడ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్ ఇద్దరికి విన్నర్స్.
మళ్ళీ అమ్మయ్య.
పర్లే. ఓ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఆహా ఫైవ్ హండ్రెడ్ ఈరా, ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నది. పర్లే పర్లే పర్లే. అరే పర్లే.